సంక్రాంతి పండగ సందర్భంగా అమరావతి కౌలు రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు శుభవార్త చెప్పారు. పెండింగ్ కౌలు డబ్బులను కూటమి ప్రభుత్వం రైతుల ఖాతాల్లో వేసింది. కక్ష సాధింపుతో గత జగన్ ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన కౌలు మొత్తాన్ని ప్రభుత్వం చెల్లించడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని అమరావతిని విధ్వంసం చేయడమే కాకుండా మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆట ఆడిన జగన్ రాజధాని రైతులపై కక్ష సాధింపు చర్యలకు దిగారు. మాస్టర్ ప్లాన్ కు విరుద్ధంగా are five zone ఏర్పాటును రైతులు వ్యతిరేకించారు. రాజధాని వెలుపల ఉన్న వారికి అమరావతిలో నివాస స్థలాలు ఇవ్వడంపై రాజధాని రైతులు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో గృహ నిర్మాణాన్ని సుప్రీంకోర్టు వ్యతిరేకించింది. దీంతో జగన్ ప్రభుత్వం రాజధాని రైతులపై కక్ష సాధింపు చర్యలకు దిగింది. రైతులకు చెల్లించాల్సిన రెండేళ్ల కౌలు చెల్లింపులను నిలిపివేసింది. దీనిపై రైతులు హైకోర్టులో పిటిషన్లు వేసినప్పటికీ అవి పెండింగ్ లోనే ఉన్నాయి. ఈ క్రమంలో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రైతుల కౌలు బకాయిలు చెల్లిస్తామని, రాజధాని నిర్మాణం కూడా కొనసాగిస్తానని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అమలు చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం రెండు నెలల క్రితం తొమ్మిదో సంవత్సరం చెల్లించాల్సిన కౌలును జమ చేసింది. అనంతరం సంక్రాంతి పర్వదినం సందర్భంగా పదవ ఏడాది కౌలును రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలను రైతుల అకౌంట్లో జమ చేసింది. చివరకు రాజధానిలో భూమి లేని నిరుపేదలకు చెల్లించే నెలవారీ పెన్షన్లు కూడా వారి ఖాతాల్లో జమ చేశారు. దీంతో రాజధాని రైతుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఎన్నికలకు ముందు కూటమి తరపున టీడీపీ, జనసేన, బీజేపీ పక్షాలు హామీ ఇచ్చిన విధంగా ఏకైక రాజధాని అమరావతేనని నిర్మాణాలు కూడా తిరిగి ప్రారంభించేందుకు టెండర్లు కూడా పిలిచారు. ప్రపంచ బ్యాంకు పదిహేడు వేల కోట్లు, అట్కో జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ బ్యాంకులు కలిపి పదహారు వేల కోట్లు కలిపి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రుణం మంజూరు చేశాయి. ఈ రుణంతో రాజధానిలో అసంపూర్తిగా ఉన్న భవనాల నిర్మాణం, సెక్రటరేట్ టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు, మంత్రులు, జడ్జిలు, ఇతర భవన నిర్మాణాలు ప్రారంభమవుతాయి. సీడ్ యాక్సెస్ రోడ్లు, అంతర్గత రహదారులు, రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక సదుపాయాల కల్పన అంటే రోడ్లు, విద్యుత్, నీటి సదుపాయాలు కల్పించనున్నారు. వాటికి కూడా సిఆర్డీఏ టెండర్లు పిలిచింది. రాజధాని రైతులకు మరో ఐదేళ్లు కౌలు ఇచ్చేందుకు కూడా సీఎం చంద్రబాబు ఇప్పటికే అంగీకరించారు. రాబోయే మూడేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని రైతులకు సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.